Hello friends, welcome to our channel Kalashas kitchen. ఈరోజు వీడియోలో నేను వాటర్ మిలన్తో ప్రిపేర్ చేసుకునే juice తో ఇలా మూడు రకాలుగా ఏ విధంగా చేసుకోవచ్చు అన్నది షేర్ చేస్తాను. ఇక్కడ నేను వాటర్ మిలన్ని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకుంటున్నాను juice ప్రిపేర్ చేసుకోవడానికి. ఈ juice తో మనం చిన్న పిల్లలు అడిగినట్టుగా ice cubes కానీ లేదా ice కానీ juice కానీ ఇలా ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనం ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. సమ్మర్లో మనం బయట కొనే ఐస్ల కన్నా ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇస్తే హెల్దీగా టేస్టీగా తింటారు కాబట్టి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఇవ్వచ్చు. ఈ విధంగా నేను సన్నగా కట్ చేసుకొని juice లాగా గ్రైండ్ చేసేసాను. ఇలా ఫిల్టర్ చేసుకుంటున్నాను. పల్పు మొత్తం సపరేట్ అయ్యే విధంగా ఫిల్టర్ చేసేసుకోండి. మనం ఇలా వాటర్ మిలన్తోనే కాకుండా గ్రేప్స్తో కానీ ఏ ఫ్రూట్స్తో అయినా సరే మనం ఐస్ని పిల్లలకి ఇంట్లోనే ప్రిపేర్ చేసిస్తే బెస్ట్ అండి. బయట కొనకుండా న్యాచురల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నట్లుగా కూడా ఉంటుంది. ఈ విధంగా నేను మొత్తం పల్పుని సపరేట్ చేసేసుకుంటున్నాను. ఈ పల్పుని పక్కన పడేసుకోవచ్చు, ఇంకా ఇందులో ఏం లేదు కాబట్టి మనం సపరేట్ చేసేసుకోవచ్చు. చూడండి, మనకి ఇలా juice వాటర్ యాడ్ చేయకుండానే ఇలా ఫ్రెష్గా watermelon juice వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా పంచదారని యాడ్ చేసుకోండి. నేను 1 కప్ షుగర్ని యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుంటున్నాను, షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయే విధంగా. ఇలా కలిపేసుకున్న తర్వాత నేను ఒక గ్లాస్లోకి juice ని తీసుకొని ఇలా ఐస్వి మౌల్డ్స్ ఉన్నాయండి, అందులో వేసేస్తున్నాను. అందులో వేసిన తర్వాత ఇలా స్టిక్స్ ఉంటే పెట్టేయండి. ఈ మౌల్డ్స్ లేని వాళ్ళు చిన్న గ్లాసులు కానీ టీ గ్లాసులు కానీ డిస్పోజల్స్ ఉంటాయి కదా, వాటిల్లో అయినా పెట్టుకోవచ్చు. తర్వాత నేను ice cubes ట్రే ఉందండి, అందులో వేసేస్తున్నాను. పిల్లలు అడిగినప్పుడు ఒక్కొక్క క్యూబ్ ఇస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు. తర్వాత మిగిలిన juice ని ఇలా ఒక గాజు గ్లాస్ తీసుకొని నానబెట్టిన చియా సీడ్స్ని యాడ్ చేసుకొని అందులోకి ice cubes కలిపిన juice ని యాడ్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా చల్లగా ఉంటుందండి. మిగిలిన చియా సీడ్స్ని కూడా ఇందులో వేసేసుకొని స్ట్రా పెట్టేసుకొని తాగితే చాలా హెల్దీగా కడుపులో చల్లగా ఉంటుందండి. సమ్మర్లో ఒకసారి ట్రై చేయండి. ఇలా నేను 3 రకాలు ట్రై చేశాను. ఐస్లు కూడా ఒక 4 to 5 hours ఫ్రిడ్జ్లో పెట్టేస్తే, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇలా మనకి వచ్చేస్తాయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ఇలానే ట్రై చేయండి. సమ్మర్లో బయట రిఫర్ చేయకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.